Hello pregnant ladies, welcome to my channel SaiSha.com. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఎటువంటి సందర్భాల్లో సి సెక్షన్ ఆపరేషన్ అనేది తప్పదు, ఎటువంటి సందర్భాల్లో సిజేరియన్ ఆపరేషన్ అనేది మనకి చేస్తారో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రెగ్నెన్సీ అయిన ప్రతి ఒక్క స్త్రీకి కూడా తన బిడ్డ తను సహజంగానే జన్మనివ్వాలి అని కోరుకుంటుంది. దానికోసం తన ప్రయత్నం అయితే తాను చేస్తుంది. కానీ సహజంగా కాన్పు అవ్వటం అనేది చాలా కష్టం. దానికోసం బిడ్డ ఆరోగ్యం, తల్లి ఆరోగ్యం, బిడ్డ బరువు, బ్లడ్, ఉమ్మనీరు, బిడ్డ యొక్క పొజిషన్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఈ రోజుల్లో నార్మల్ డెలివరీస్ అనేవి జరుగుతున్నాయి. అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సి సెక్షన్స్ అయితే జరుగుతున్నాయి. అసలు విషయానికి వస్తే ఎటువంటి సందర్భాల్లో మనకి నార్మల్ డెలివరీస్ చేయకుండా సి సెక్షన్ ఆపరేషన్స్ అనేవి చేస్తారు, ఆ సందర్భాలు ఏంటి, సి సెక్షన్స్ అనేవి ఎందుకు చేస్తారు, ఎవరికి ఈ సి సెక్షన్ చేస్తారో తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసరికి బేబీ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లో లేకుండా బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉన్నప్పుడు ఈ సి సెక్షన్ ఆపరేషన్ అనేది చేస్తారు. మనకి నార్మల్ డెలివరీస్ అవ్వాలంటే బేబీ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి రావాలి, అంటే తల అనేది కిందకి రావాలి, కాళ్ళు అనేది పైకి రావాలి. అలా లేకుండా బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉన్నప్పుడు నార్మల్ డెలివరీస్ అనేవి 90% కష్టము. సో ఇటువంటి సందర్భాల్లో మనకి సి సెక్షన్స్ అయితే చేస్తారు. సెకండ్ వచ్చేసరికి బేబీ సెఫాలిక్ ప్రెజెంటేషన్లో ఉన్నా కూడా పెయిన్స్ అనేవి రాని వాళ్ళల్లో కూడా ఈ సి సెక్షన్ ఆపరేషన్స్ అనేవి జరుగుతాయి. ఎందుకు అంటే చాలా మందిలో సహజంగా పెయిన్స్ అనేవి రావు. పెయిన్స్ రావడానికి ఇంజెక్షన్స్ అయితే చేస్తూ ఉంటారు. కానీ అలా చేసినా కూడా నొప్పులు అనేవి విపరీతంగా అనేవి రావు. అలా నొప్పులు అనేది సరిపడా రాకపోతే సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వదు, నార్మల్ డెలివరీ అవ్వదు. అప్పుడు అటువంటి సందర్భాల్లో సి సెక్షన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. బేబీ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి వచ్చి పెయిన్స్ కూడా బాగా వచ్చిన చాలా మందిలో సర్విక్స్ అనేది 3 సెంటీమీటర్స్, 4 సెంటీమీటర్స్, 5 సెంటీమీటర్స్ కంటే ఎక్కువగా ఓపెన్ అనేది అవ్వదు. మనకి డెలివరీ అవ్వాలంటే 10 సెంటీమీటర్స్ అనేది ఓపెన్ అవ్వతే అవ్వాలన్నమాట. సో ఒక డే అంతా చూస్తారు, అంతకంటే ఎక్కువ టైం అయితే తీసుకోరు. ఎందుకంటే దానివల్ల కడుపులో ఉన్న బిడ్డ చనిపోవటం కానివ్వండి, మోషన్ అనేది మింగటం అయితే చేస్తుంది. కాబట్టి ఒక వన్ డే చూసి ఇంకా సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వకపోతే ఎమర్జెన్సీ సి సెక్షన్స్ అయితే చేస్తారు. అలాగే ఉమ్మనీరు తక్కువ ఉన్న వాళ్ళల్లో ఉమ్మనీరు మొత్తం అనేది లీక్ అయ్యి పెయిన్స్ అనేది రాని వాళ్ళల్లో కూడా ఎమర్జెన్సీ సి సెక్షన్స్ అయితే చేస్తారనమాట. అలాగే ఇంకా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మనకి సి సెక్షన్ జరిగితే సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా సి సెక్షన్సే ఎక్కువగా చేస్తారు. ఎందుకంటే 4 ఇయర్స్ తర్వాత గ్యాప్ ఉండి డెలివరీ అయిన వాళ్ళకే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. 4 ఇయర్స్ లోపు అయితే సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా సి సెక్షన్సే చేస్తారు. ప్లెజెంటా అనేది లో లయింగ్గా ఉన్నప్పుడు వాళ్ళల్లో కూడా సి సెక్షన్స్ అయితే చేస్తారు. ఎందుకంటే మాయ అనేది గర్భాశయ ముఖద్వారానికి అడ్డుగా ఉంటుంది కాబట్టి అటువంటి సమయంలో నార్మల్ డెలివరీస్ అనేది అవ్వదు, సి సెక్షన్స్ చేస్తారు. ఇంకొకటి వచ్చేసరికి బీపీ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళల్లో కూడా నార్మల్ డెలివరీస్ అనేవి చేయరు. ఎందుకు అంటే వాళ్ళు ఆ పెయిన్స్ సమయంలో పిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళకు కూడా సి సెక్షన్స్ చేస్తారు.
అసలు చిన్న నొప్పులు కూడా భరించలేక భయపడుతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలామంది నార్మల్ డెలివరీస్ చేయలేము, మాకు సి సెక్షన్ చేయండి అని అడిగి మరీ చేయించుకుంటారు. అలాగే బేబీ యొక్క హెడ్ సైజ్ అనేది చాలా పెద్దగా ఉంటే కనుక నార్మల్ డెలివరీస్ అనేవి అవ్వవండి. ఎందుకు అంటే బేబీ హెడ్ సైజు చాలా పెద్దగా ఉంటుంది కొంతమందిలో. అటువంటి వాళ్ళు వెజినల్ డెలివరీస్ చేయటం అనేది చాలా కష్టం, వాళ్ళకు కూడా సి సెక్షన్స్ చేస్తారు. అలాగే బేబీ వెయిట్ ఓవర్ వెయిట్ కనుక ఉంటే, అంటే 4 kgs కానివ్వండి, 5 kgs ఉన్నా కూడా నార్మల్ డెలివరీస్ అయితే చేయరు. అది చాలా రిస్క్తో కూడిన పని అనమాట. సో వాళ్ళకు కూడా సి సెక్షన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. సో నేను చెప్పిన విషయాలను బట్టి మనకి ఇటువంటి సందర్భాల్లో ఎక్కువగా డాక్టర్స్ అనేవి సి సెక్షన్స్ అయితే చేస్తారు. అన్నీ సరిగ్గా ఉంటేనే మనకి నార్మల్ డెలివరీస్ అనేవి అవుతున్నాయి. సో నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అయితే అవుతుంది అని అనుకుంటున్నాను. నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.